హాయ్ ఫ్రెండ్స్, విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. అయితే ఏపీ ఎడ్సెట్ నోటిఫికేషన్ అనేది వచ్చింది. రాష్ట్రంలోని వివిధ బీఈడి కళాశాలలో రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరానికి గాను రెండేళ్ల బీఈడి కోర్సు ప్రవేశానికి సంబంధించిన ఏపీ ఎడ్సెట్ అనేది నోటిఫికేషన్ అనేది జారీ అయింది. అయితే A P education common entrance test అనేది నిర్వహిస్తారు ఎడ్సెట్ అనేది. అయితే ఈ ప్రకటనను తిరుమలలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం విడుదల చేసింది. అయితే మనకి దీనికి డిగ్రీ చేసిన అభ్యర్థులు మరియు ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్న అభ్యర్థులు కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు రెండు సంవత్సరాల బీఈడి కోర్స్ చేయడానికి. అయితే బ్యాచిలర్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ చేసిన అభ్యర్థులు దీనికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అయితే దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకి నాలుగు వందల రూపాయలు మరియు ఇతర అభ్యర్థులకి ఆరు వందల రూపాయలు ఉంటుంది. దరఖాస్తు అనేది ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసుకోవాలి. అయితే ఈ రెండు సంవత్సరాల బీఈడి కోర్సు ఎవరైనా చేయాలనుకున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. ఈ బీఈడి కోర్స్ చేసిన అభ్యర్థులు డిగ్రీతో బీఈడి రెండు సంవత్సరాల కోర్స్ చేసిన అభ్యర్థులు ముఖ్యంగా మనకి ఏపీ డిఎస్సితో పాటు మరియు సీటెట్ రాసుకొని సెంట్రల్లోని మనకి కొన్ని జాబ్స్ అనేవి పడతాయి. ఆ జాబ్స్కి కూడా ఎలిజిబుల్ అనేది ఉంటుంది. అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు ఈ యొక్క బీఈడి కోర్స్కి సంబంధించిన అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. అయితే ప్రవేశ పరీక్ష అనేది జరుగుతుంది. అయితే ఆన్లైన్లో దరఖాస్తు అనేది ఏప్రిల్ ఇరవై నాలుగో తేదీతో చివరి తేదీ అవుతుంది. ఆలస్య రుసుము అయితే ఐదు వందల రూపాయల వరకు కూడా తీసుకుంటారు. అయితే ప్రవేశ పరీక్ష అనేది దీనికి జరుగుతుంది. అయితే ఏపీ దీనికి అయితే మే ఆరో తేదీ అనేది ఈ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. మరియు మరియు మనకి మే పదిహేనో తేదీ అనేది ఫలితాలు అనేవి వెల్లడిస్తారు. అయితే మనకి అఫీషియల్ వెబ్సైట్ అనేది క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అయితే ఇక్కడ టైటిల్ క్లిక్ చేస్తే కింద డిస్క్రిప్షన్ అనేది ఓపెన్ అవుతుంది. దీని ద్వారా ఈ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఎవరైనా అప్లై చేయాలనుకున్న వారికి అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.